హాయ్ ఫ్రెండ్స్, మహానందిలో నవనందుల గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఆ నవనందులను ఎలా వెళ్ళాలి ఏందనేది దానికి సంబంధించిన రూట్ మ్యాప్ ఇదంతా. దీన్ని చూసుకొని మీరు నవనందుల దర్శనం అనేది చేసుకోవచ్చు friends. Hi friends, welcome to vindhu vinodham. మనం మన నంద్యాల జిల్లాలో ఉన్న మహానందికి వచ్చాం ఫ్రెండ్స్. mahanandi అనగానే మనకు గుర్తొచ్చేది ముందుగా navanandulu. ఆ navanandulu మొత్తం మనం ఈరోజు ఉదయం సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం లోపు మనం navanandulu మొత్తం కనుక దర్శనం అనేది కంప్లీట్ చేసుకుంటే మనకి ఏదన్నా పాపాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. సో అదేవిధంగా మీకు అదే నేనే కాకుండా మన ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ కూడా ఇవన్నీ చూస్తే వాళ్ళు ఒకవేళ రాలేకపోయినా ఇది చూస్తారని చెప్పేసి నేను ఈ విధంగా మీ అందరి కోసం ఈ వీడియోని చేస్తున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్రజెంట్ మనం వచ్చేసరికి ప్రథమ నందీశ్వరుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసరికి తొమ్మిది నందులు. అదొకటి వచ్చేసరికి ప్రథమ నంది, తర్వాత నాగనంది, తర్వాత సోమనంది, తర్వాత శివనంది, తర్వాత విష్ణునంది, తర్వాత mahanandi, వినాయక నంది, గరుడ నంది, సూర్యనంది, ఇట్లా తొమ్మిది నందులు ఉన్నాయి. ఈ తొమ్మిది నందుల్ని వన్ బై వన్ స్టార్టింగ్ కాడ నుంచి ఎండింగ్ దాకా మొత్తం నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మనం వచ్చింది ప్రథమ నంది దగ్గరికి. ప్రథమ ఒకసారి ప్రథమ నందిని చూద్దాం ఫ్రెండ్స్. మనం వచ్చేసరికి దర్శనాలు అనేవి క్లోజ్ అయిపోయినాయి. సో అందుకని చెప్పేసి మీకు అక్కడ నుంచి నంది నందిని అయితే చూపిస్తాను, ఒకసారి ఇటు రండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తుంది ఇదే ఫ్రెండ్స్ ప్రథమ నందీశ్వరుని దేవాలయము. ఒక్కసారి మీరు నందీశ్వరుని చూసుకొని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రథమ నంది దర్శనం చేసుకున్నారు కదా. నెక్స్ట్ మనం వెళ్ళాల్సింది వచ్చేసరికి నాగనంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక one and half kilometre two kilometres ఉంటుంది. మీకు డిస్టెన్స్ తో సహా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వెళ్తున్న దారి వచ్చేసరికి నాగనందికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. ఇది మీకు రూట్ మ్యాప్ లో క్లియర్ గా ఉంటుంది, ఎంట్రన్స్ లో చూసుకోండి. లేదనుకుంటే మీకు ఇప్పుడు ఇక్కడ ఈ వైఎస్ఆర్ స్టాచ్యూ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, ఈ వైఎస్ఆర్ స్టాచ్యూని కొంచెం దాటుకుని అలా ముందుకెళ్ళాలా. జస్ట్ మహా అయితే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు రోడ్ కూడా క్లియర్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి.
జస్ట్ ఇప్పుడే మనం మనం రావాల్సిన రెండవ నంది నాగనంది దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఈ నాగనంది ఎలా ఉందంటే శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో నవనందుల్లో ఒకటైన రెండవ నంది ఈ నాగమే నాగ ఆంజనేయ స్వామి గుడిలో ఉంది ఫ్రెండ్స్. నాగనంది అనేది ఇక్కడికే వచ్చాము. ఈ ఆంజనేయ స్వామి గుడి లోపల ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్ గా మీరు ఎవరిని అడిగినా చెప్తారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం వెళ్తున్నాము చూడండి, లోపలికి టెంపుల్లోకి వెళ్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, టెంపుల్ ఈ టైంలో ఏంటంటే మధ్యాహ్నం టైంలో క్లోజ్ చేసేస్తారు. సో అందువల్ల మనం ఏంటంటే కొంచెం ముందుగా వస్తే కనుక మీరు ఈ navanandulu అనేది దర్శనం చేసుకోవచ్చు. కానీ మనం మీకు ఎట్లాగైనా వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్, ఇదే ఆలయము. ఈ ఆలయం లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అదే విధంగా నవనందుల్లో ఒకటైన నాగనంది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తాను. దర్శనం అనేది కూడా ఇక్కడ భోజనాలు అనేది కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి వారి యొక్క మెయిన్ యొక్క ధ్వజస్తంభము, స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం వెళ్లాల్సిన వచ్చేసరికి సోమేశ్వర స్వామి నంది, అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడే సోమనందేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చాం ఫ్రెండ్స్. నవనందుల్లో మూడవది. ఇది ప్రాంతం అయితే క్లోజ్ లో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం నాలుగవ నంది దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసుకున్న మూడు నందులు వచ్చేసరికి మనకి నంద్యాలలోనే ఉంటాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరలో ఒక one kilometre, one and half kilometre, two kilometre surroundings లోనే ఉంటాయి. కానీ ఈ శివనంది అనేది వచ్చేసరికి అక్కడ నుంచి మనం కొంచెం ట్రావెల్ చేయాలి, ఒక ten to fifteen minutes time పట్టింది. సో దగ్గరగా ఎవరన్నా కనుక్కొని క్లియర్ గా, లేకపోతే రూట్ మ్యాప్ ఉంది దాన్ని బట్టి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి శివనందీశ్వర స్వామి వారి దేవస్థానం ఫ్రెండ్స్. ఈ నందుల్లో గల నాలుగవ నంది శివనంది. ఇప్పుడు మనం అక్కడికే వచ్చాము. ఇప్పుడు ఆ ఆలయం వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, చాలా పురాతనమైనది. సుమారుగా ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. సో ఈ ఆలయాలన్నింటినీ ఖచ్చితంగా దర్శించుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నంద్యాల కనుక వస్తే. ఇప్పుడు మీరు చూడండి ఫ్రెండ్స్, ఇదే శివనంది దర్శనం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఇక్కడ ఎక్కువ ఏంటంటే మొబైల్ అనేది అలౌడ్ లేదు, కానీ కొంచెం మనం పంతులు గారిని రిక్వెస్ట్ చేయడం వల్ల కొంచెం రిక్వెస్ట్ చేసి మనం ఈ ఫుటేజ్ అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం చూద్దామని చెప్పి తీసాం ఫ్రెండ్స్. మీరు దర్శనం అనేది చేసుకోండి. కరెక్ట్గా శివలింగానికి ఆపోజిట్ లోనే గర్భగుడికి ఎదురుగానే మనకి శివనంది ఎదురుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నందీశ్వరుడికి ఆపోజిట్ లోనే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటది ఈ ఆలయం, చాలా పురాతనమైనది. ఖచ్చితంగా విజిట్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం దర్శించుకోవాల్సిన మరో నంది వచ్చేసరికి విష్ణు నంది ఫ్రెండ్స్. దీనికి మరొక పేరు వచ్చేసరికి కృష్ణనంది ఆలయం అని కూడా ఉంటుంది ఫ్రెండ్స్. విష్ణునంది అయినా కృష్ణనంది అయినా రెండు ఒకటే. ఇది వచ్చేసరికి మీకు మహానందికి వెళ్లే దారిలో నుంచి లెఫ్ట్ సైడ్ లో మీకు కాలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కాలువ మీద నుంచి కరెక్ట్ గా మీరు ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నుంచి త్రీ కిలోమీటర్స్ అలా వెళ్ళాలా. వెళ్తే మనం కృష్ణనందికి అనేది చేరుకుంటాము. ఈ దారి బాగోదు ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం పడితే మాత్రం అసలు ట్రావెల్ చేయలేము, ఎందుకంటే ఇదంతా పొలం గట్లు గట్లు. సో అందుకని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడే జస్ట్ విష్ణునందీశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చాము. ఇదే ఆలయము. పదండి, మీకు కృష్ణనందిని ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎదురుగా పాలరాజుతో చెక్కబడిన నంది, కృష్ణనంది. అసలు మీరు దూరం నుంచి కనుక చూస్తే ఒక ఆవు గనక కూర్చున్నట్లుగా ఉంటుంది ఫ్రెండ్స్, అంత న్యాచురల్ గా ఉంటుంది ఈ కృష్ణనంది అనేది. అంతా పాలరాజు చెక్కబడింది, చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు. కానీ కొంతమంది ఈ విధంగా ఇట్లా పేర్లు రాసి అనవసరంగా ఇట్లాంటి పురాతనమైన ఆలయాలను చెడగొడుతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. ఎందువల్లంటే ఇవి మనకి ఎప్పుడూ భావితరాలకి మన సాంప్రదాయ సామర్థ్యాల గురించి తెలుసుకోవడానికి మనకి ఇలాంటివన్నీ చూసుకోవాలా. సో ఖచ్చితంగా మీరు ఈ సరౌండింగ్స్ లో కనుక ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. అదే విధంగా మీకు ఈ గుడి, ఈ కృష్ణానదికి ఎదురుగా ఉన్న ఆలయం కూడా ఒకసారి చూస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్ గా గుడి కొంచెం క్లోజ్ లో ఉంది, సో కొంచెం మీకు గేట్లు వేసి ఉన్నాయి కానీ చూపిస్తాను. అదే ఫ్రెండ్స్ ఇప్పుడు గర్భాలయము, ఇక్కడ స్వామివారు ఉన్నారు. లోపల తలుపులు వేసేసుకుని ఉన్నారు, తాళాలు వేసుకున్నారు, లోపలికి రానిలేదు, అలౌ చేయలేదు. ఒకసారి దర్శనం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇక్కడ ఒక మీకు వినాయకుడి విగ్రహం ఉంది ఫ్రెండ్స్. ఆ రోజుల్లో చెక్కింది అనుకుంటా, అలానే ఉంది చెక్కు చెదరకుండా. కరెక్ట్గా ఆపోజిట్ లో మీకు ఒక మంచి కోనేరు ఉంది ఫ్రెండ్స్. కానీ కోనేరు కొంచెం శిథిలావస్థలో ఉంది. ఒకసారి మీరు కూడా ఈ కోనేరును చూడండి ఫ్రెండ్స్. ఈ కోనేరుకి మధ్యలో ఒక మండపం ఉంది ఫ్రెండ్స్. మండపంలో మీకు ఒక శివలింగం ఉంది, చాలా బాగుంది. అక్కడ ఒకసారి మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా మీకు కోనేరుకి ఆపోజిట్ లోనే ఒక ధ్వజస్తంభం ఉంది, పెద్ద ధ్వజస్తంభం. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే ధ్వజస్తంభం. పైన దీనికి ఆకాశ దీపాన్ని అనేది కూడా వెలిగిస్తారండి ఫ్రెండ్స్. అది కూడా శివరాత్రి టైంలో మాత్రమే. చాలా బాగుంది. పురాతనమైన గుడి దర్శించుకోవడం ఇది మన అదృష్టంగా భావించడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా మనం ఐదు నందుల్ని దర్శనం చేసుకున్నాము. ఆరు ఏడు నందు వచ్చేసరికి మహానందిలో ఉంటాయి ఫ్రెండ్స్. వాటికి అయితే కెమెరా అలౌడ్ అనేది లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో నంది వచ్చేసరికి గరుడ నందీశ్వరుని ఆలయం. ఇది వచ్చేసరికి మహానందిలోనే ఉండేది. ఆలయానికి కరెక్ట్గా ఆపోజిట్ లోనే కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ మర్రి చెట్టు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే వచ్చేసరికి ఇదే గరుడ నందీశ్వర స్వామి ఆలయము. ఒకసారి దర్శనం అనేది చేసుకోండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి ధ్వజస్తంభము, ఆలయం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభము. ఇప్పుడు మీరు ఒకసారి గరుడ నందీశ్వర స్వామి ఆలయం లోపల ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. మనం చూడవలసిన లాస్ట్ నంది తొమ్మిదో నంది వచ్చేసరికి సూర్యనంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కొంచెం పొలాల్లో నుంచి లోపలికి వెళ్ళాలా. ఇదే వచ్చేసరికి సూర్యనందికి వెళ్లాల్సిన దారి. mahanandi నుంచి మనం నంద్యాల వచ్చే రూట్ లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఆ రోడ్ అనేది అంతగా బాగోదు. ఫైనల్ గా మనం తొమ్మిదో నంది అయిన సూర్యనందేశ్వర స్వామి దేవస్థానం ఎదురుగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే సూర్యనందేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇది వచ్చేసరికి దేవస్థానానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం ఫ్రెండ్స్. కనీసం ఈ గుడికి నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి ఫ్రెండ్స్ ఇది. ఖచ్చితంగా నంద్యాల వచ్చినప్పుడు ఈ నవనందుల దర్శనం అనేది చేసుకోండి. మనం ఎలా రావాలి ఏందనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే నవనందుల్లో లాస్ట్ నంది అయిన సూర్యనంది. ఒక్కసారి చూసి దర్శనం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్నారు కదా ఫ్రెండ్స్, అంత దర్శనం అయితే బాగా జరిగింది. ఇప్పుడు లాస్ట్ లో మీరు చూస్తున్నారు ఇవే మొత్తం నందులు ఎలా ఎలా ఏందనేది క్లియర్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాసి ఉంది, చదువుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.